హాయ్ అండి, good morning, welcome back to one more daily vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో ఈరోజు మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి నిన్ననే అనుకున్నాను అనమాట. పిల్లలకి ఆలు శాండ్విచ్ చేద్దాము అనేసి. ప్రతిరోజు ఏం చేస్తుంటే అంటే మనం వెజిటేబుల్ శాండ్విచ్ చేసేదాన్ని. ఈసారి కొంచెంగా ఆలుతో చేద్దాము అనేసి అనుకున్నాను. ఎప్పుడైతే నేను ఆలుతో చేద్దాము అని అనుకుంటానో అది అప్పుడే నాకు లేట్ అవుతుంది. ఈరోజు లేయడమే 6:40కి అట్లా లేచినాను అనమాట. అదేటో కానీ నార్మల్ అప్పుడు మేల్కొస్తుంది, కానీ అందులో ఈసారి శనివారము రాఖీ రక్షాబంధన్ అనేసి సండే అనేసి ఇంకా బాగా సెలవులు వచ్చాయి కదా, బాగా ప్రశాంతంగా పడుకున్నాను. ఇంకా అందుకనేసి టైము ఈరోజు తొందరగా లేగలేకపోయాను అనమాట. అందులో మా వారు ఉంటే ఒకవేళ ఆయన కూడా నన్ను లేపేవాడు. సో నేనేం చేశానంటే ఇంకా పొద్దునే మా సార్ కూడా పీటీకి పోయినాడు అనమాట. సో అందుకే ఇంకా నేను కూడా లేట్గా లేయాల్సి వచ్చింది. వెంటనే లేచి ఐరన్ చేసేసి ఆ తర్వాత ఆలు ఒక సైడ్ అయితే ఉడికిచ్చేసాను అనమాట. ఇది నార్మల్ బ్రౌన్ బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ ఆలు ఉడికిచ్చేసి దీంట్లో చాట్ మసాలా, కొంచెము పెప్పరు, అలాగే సాల్ట్ అనమాట ఇవి వేసేసాను. ఇంకా బ్రెడ్కి అయితే మా పిల్లలు ఇట్లాగా లాస్ట్లో ఉండేటువంటి అస్సలు తినరనమాట. అందుకే కట్ చేయాలి వాళ్ళకి. ఇలాగ పెట్టేసి కొంచెంగా గీ కానీ బటర్ కానీ నెయ్యి నూనె కానీ ఏదో ఒకటి వేసినామంటే చాలు. ఇంకా కొంచెం అట్లాగా ఒక 2 నిమిషాలు వేడి పెట్టేసి చేసినామంటే ఆలు శాండ్విచ్ అయితే రెడీ అవుతుంది. ఇంకా కొంతమంది చాలా రకాల మసాలాలు వేస్తారు, నేను పిల్లలకే కదా అనేసి సింపుల్గా ఇట్లా చేసేస్తున్నాను. మా పిల్లలకి ఆలుతో ఏది చేసినా బాగా ఇష్టము. ఇంకా అందులో అండి ఆఫ్టర్ లాంగ్ టైం అంటే ఫ్రైడే కదా, Saturday Sunday 11 10 days 8 days అయింది మా అక్కుగాడు స్కూల్కి అయితే అసలు పోలేదు. అదే చెప్పాను కదా హెల్త్ బాగాలేక పోలేదు బుడ్డోడు అనేసి. సో ఈరోజు ఫైనల్గా అయితే అండి 8 డేస్ తర్వాత మా అక్కుగాడు అయితే స్కూల్కి వెళ్తున్నాడు. సో అక్కుగాడు చిన్ను ఇద్దరు రెడీ అయినారు. ఈ రోజుకి ఆలు శాండ్విచ్ చేసినాను కదా, అదైతే తింటున్నారు. మా ఓడికి 2 రోజుల ముందే మెసేజ్ వచ్చిందనమాట. ఇప్పుడు ఆగస్టు 15 ఉంది కదా, దానికోసం ఒక ట్రీ అనమాట, అన్ని హ్యాండ్స్ కట్ చేసి దానికి ఒక ట్రీ చేసేసి గ్రాస్ కటింగ్ అనేసి ఇలాగ ఒక షీట్ కూడా తీసుకురమ్మన్నారు. ఇవ్వడమేమో వాళ్ళకి ఇస్తారు కానీ చేసేది మాత్రం పేరెంట్సే. సో ఆ పని అంతా కూడా నిన్నైతే చేయడానికే నాకు అంటే నేను మా వారిద్దరు కూర్చొని చేసినాము. నాకు అలవాటు లేని పని, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి నాకు డ్రాయింగ్ వేయడం కూడా రాదు. అట్లాంటిది ఇప్పుడు మా పిల్లల కోసం నేను నేర్చుకోవాల్సి వస్తుంది ఈ టైంలో. సో వాళ్ళకి కావాల్సినట్టయితే చేసేసినాను. లంచ్ బాక్స్ రెడీ అయింది, ఇంకా టిఫిన్ బాక్స్ కూడా అయింది. ఇప్పుడు ఇద్దరు తింటున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మార్నింగ్ మా వారు పీటీ ఉందని వెళ్ళినారనమాట. పీటీ వెళ్ళిన రోజు నాకేంటంటే ప్రాబ్లము, ఆయన వస్తారు కదా 7కి వస్తారు, 8 కల్లా ఆయన వెళ్ళాలి. ఈ పిల్లల టైమింగ్ కూడా సేమ్ అదే టైమింగే. సో ఇద్దరిని రెడీ చేయాలి అంటే ఆయన ఒక సైడు బాతింగ్కి వెళ్తాడు, పిల్లలు ఒక సైడు, ఇద్దరిని రెడీ చేయాలి. ఈరోజు చిన్నుకైతే 2 పిలకలు కూడా వేసే టైం కూడా లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఒక పిలకనే వేసేసినాను. ఐరన్ కూడా ఈరోజే చేసినాను. ఇంకో విషయం ఏంటంటే నిన్న సామాన్లు కూడా నేను కడుక్కోలేదన్నమాట. యాక్చువల్లీ ఏమైందంటే నిన్న సామాన్లు కడుగుతూ ఉంటే నా వేలు ఇక్కడ కొంచెం కట్ అయిపోయింది, కనిపిస్తుందా? బాగా బ్లడ్ అండి. ఎన్నోసార్లు కట్ అయిపోయింది కదా, ఏదో ఒక చుక్క 2 చుక్కలు బ్లడ్ వచ్చేది. ఈసారి మాత్రం బుడబుడ బుడబుడలు ఇట్లా భలేగా ఇదైపోయింది. అసలు నిన్న ఏం పని చేయలేకపోయాను, అందుకే పెండింగ్ పడిపోయింది. ఇంకా దాంతోపాటు లెగడము లేట్ అయిపోయింది. ఒకవేళ మా వారు ఉండింటే గాన 6కే లేపేవాళ్ళు. సో ఆయన మార్నింగ్ 5:30కే వెళ్ళిపోతాడు పీటీ ఉన్నప్పుడు. ఆయన వెళ్ళిపోవడం వల్ల నేను లేట్గా లేచినాను. సో ఇంక ఈరోజు అయితే ఎంత ఉరుకులు పురుకులు పరుగులు ఏదో రన్నింగ్ రేస్ ఉన్నట్టు అయిపోయింది. ఇంకో సైడ్ ఏమో వాషింగ్ మిషన్ ఆన్ చేసినాను, తీరా చూస్తేనేమో లైట్ పోయింది. ఇప్పుడే కొద్దిగా సేపు ఒక 2 minutes ముందు ఇదిగోండి లైట్ అయితే వచ్చిందనమాట. ఇంకా నార్మల్గా అయితే కొంచెం గోరెచ్చగానే మార్నింగ్ టైం ఇద్దరికి స్నానం చేపిస్తా, కానీ ఈరోజు ఇంకా గీజర్ కూడా ఆన్ చేయలేనందుకు చల్ల చల్ల నీళ్ళు, మా చిన్ను ఏడుస్తుంది నాకు చల్ల నీళ్ళు చల్ల నీళ్ళు అనేసి. సో ఈరోజు మండే వ్లాగ్ అనమాట. ఇంకా మా అక్కుగాడు కూడా రెడీ అయిపోయాడు. బాగుందా లడ్డు? హెల్త్ బాగుందా ఇప్పుడు? అందరు అడుగుతున్నారు అక్కుకి హెల్త్ ఎట్లా ఉంది, బాగుందా అనేసి. నచ్చిందా నీకు? చిన్నమ్మ నీకు ఇద్దునా, ఇంకో బయట ఇద్దునా, వద్దా? ఇంకా టైం కూడా అండి 8:10 కల్లా వ్యాన్ వస్తుంది. సో ఇంకా చిన్ను అక్కుని కిందికైతే తీసుకెళ్ళిపోతాను. పదండి నాన్న పోదాం పదండి. మా పిల్లలు కిందికి పోతూ అమ్మ క్యారెట్ ఒకడు కీరా ఒకరు అంటే ఇద్దరికి పట్టించినాను, బాగా ఇష్టము. దిగన్నా నా టైం అవుతుంది. బయట అయితే ఎంత చల్ల గాలి పెడుతుందో, లోపల ఉక్కపోతా. పద వ్యాన్ వచ్చింది రోయ్, పదండి. మీ వ్యాన్ వచ్చేసింది, అదో అంకుల్ వచ్చేసినాడు. బాయ్ చిన్ను బాయ్, చలో. పిల్లల్ని అయితే వదిలిపెట్టి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మా ఇల్లు చూపిస్తాను, గుండె ధైర్యం చేసుకొని చూడండి. ఎందుకంటే ఎప్పుడు క్లీన్ చేసి చూపించడమే కాదు, అంటే క్లీన్ చేసి చూపించే వెనక ఎంత ఉంటుందో మీకు కూడా తెలియాలి కదా. అందుకనేసి నిన్న సామాన్లు కడగలేదన్నాను కదా, ఇదిగోండి ఈ సామాన్లు. పొద్దున శాండ్విచ్ కోసం, ఆలు శాండ్విచ్ కోసము ఇదిగోండి మా పిల్లలకి ఇట్లా ఇవి ఉంటే లాస్ట్ అస్సలు తినారనమాట, మొత్తం క్లీన్ చేయాల. ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో కీరా క్యారెట్ తింటామంటే ఇదిగోండి ఆ తొక్కలు. అంటే నాకు వాళ్ళు ఎంత ఉన్నా కానీ వాళ్ళని స్కూల్ చేసి రెడీ చేసి పంపించడంలోనే ఉంటుంది కాబట్టి ఇంకా క్లీన్ చేద్దాం అవన్నీ ఉండదు. వాళ్ళు వెళ్ళిన తర్వాతనే ప్రశాంతంగా అన్నీ చేసుకుంటా. ఇంకా చూడండి ఆలు స్టఫింగ్ నేను అనుకున్నాను అందులో మా వారు బ్రెడ్, చిన్న బ్రెడ్ తెచ్చినాడు అనమాట, సరిపోదేమో. అందులో ఆయిల్ కూడా ఈరోజు రెండే ఉడకపెట్టించిన, అవి కొంచెం సగం ఉడికి సగం ఉడకక ఇట్లయిపోయినాయి. అన్నీ నేను ఒక్కదాని లేట్ లేయడం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసాయి అన్నీ. సో నాదే రీజన్ చెప్పాలి. పాపం పొద్దున మా ఆయన పాలు తాగుతాను అని అన్నాడు, పాలు కాంచినాను, పాపం తాగేంత టైం కూడా లేదు ఆయనకి. ఇంకా వెళ్ళిపోవాలి, ఎందుకంటే మా వారు ఉన్నారనుకోండి మా అక్కుగాడు అస్సలు స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళను. కొంచెం నేనన్నా గది మించి చెప్తాను కానీ మా వారు అసలు చెప్పరనమాట. అందుకని ఆయన అన్నాడు నేను వెళ్ళిపోతానే ఫస్ట్, నేను వెళ్ళిన తర్వాత వాడిని లేపు, ఎందుకంటే మళ్ళీ వాడు లేగడు, ఇంకా నన్ను చూసినాడంటే అస్సలే కాదు అనేసి అన్నాడు. సర్లే అనేసి ఇంకా పాపం పాలు కూడా తాగకుండా వెళ్ళిపోయాడు. ఇదిగోండి ఇంకంతా చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు ఇండ్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్నానం చేసిన తర్వాత బట్టలు ఎక్కడెక్కడదో ఇదిగోండి ఎక్కడక్కడ వదిలేసినారనమాట. పొద్దున నేను అనుకున్నాను ఒకవేళ శాండ్విచ్ అవ్వకపోతే పీనట్ బటర్ పెట్టేసి ఇచ్చేద్దాము అని అనుకున్నాను. ఇట్లాంటిది ఒక డబ్బా కానీ ఇంట్లో ఉందనుకోండి, ఇన్కేస్ లేట్ అయినా వాళ్ళకి నచ్చని ఫుడ్ ఏదైనా ఉన్నా కానీ వెంటనే ఇది అలాగా చేసి ఇవ్వచ్చు. ఇంకా మా ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇంకొక సైడ్ అయితే వాషింగ్ మిషన్ పని అది నడుస్తుంది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేయాలా, కసు కొట్టాలా, బండలు ఊడ్చుకోవాలా, ఆ తర్వాతకి నేను రెడీ అవ్వాలి, అంటే నేను అప్పుడు బాతింగ్కి వెళ్తాను. సో ఇప్పుడైతే వాషింగ్ మిషన్ కూడా పని ఒక 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అమ్మా ఇట్లా ఉంటుంది చూడండి పొద్దున హడావిడి హడావిడిగా. ఈరోజు మాత్రం నిజంగా పాపం మా పిల్లల్ని కూడా కోపం అయిపోయినాను నేను లేట్ లేయడం వల్ల. ఎందుకంటే లెగడం లేదు అసలు. 7:10 లేదంటే 7:50 కల్లా 15 కల్లా లేపేదాన్ని. ఈరోజు చూసాకల్లా 7:30 అయింది. మా చిన్ను లేస్తా లేస్తా మరీ లేట్ చేసేసింది అనమాట. సరే అనేసి ఇంక తన్ని రెడీ చేయాలి. అక్కుగాడిని వాడు లెగడమే లేదు. అందులో ఒక అంటే లాస్ట్ ఫ్రైడే నుంచి ఈ ఫ్రైడేకి వారం అయిందా, సాటర్డే సండే అంటే ఇక 8, 9 10 రోజులు అయింది ఈజీగా. ఇంకెన్ని రోజులు ప్రశాంతంగా పడుకొని ఉన్నాడు. ఇప్పుడు లెగరా అంటే లెగక అమ్మ నన్ను మాత్రం ముప్పు తిప్పలు పెట్టేస్తారు మా పిల్లలు. సో నాకే కాదు అందరి అమ్మ వాళ్ళకంతా ఇదే పనిష్మెంట్ కదా. సో అండి ఇప్పుడైతే మొత్తము క్లీనింగ్ అయితే చేసేసుకుంటాను. సో నా నుంచి ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు నావి. సో దయచేసి అండి వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెము అంటే వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. సో దయచేసి అదే అనమాట, నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మీరు ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలంటే కూడా ఇవ్వచ్చు, అట్లానే ఏం లేదు, అందరు కరెక్ట్ అని చెప్పను నేను. ఒకవేళ నా దగ్గర నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నా మీరు చెప్పచ్చు, అక్క ఇలా కాదు ఇలా చేసుకోండి అక్క, నేను తీసుకోవడంలో నేనేమి బాధపడ్డానండి. ఎందుకంటే నా గురించి ఆలోచించే వాళ్ళు, నా బాగోగులని గురించి ప్రతిదీ అడిగే వాళ్ళు మీరు కాబట్టి నేను మీ నుంచి సలహాలు ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. సో అది అనమాట. సో వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్. ఫైనలీ అయితే ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయండి. ఒకసారి చూపిస్తాను పదండి. మొత్తం అయితే కసుగొట్టేసి బండలు అయితే తూడ్చేసినాను అనమాట. కిచెన్ రూమ్కి వచ్చేస్తే సింక్ బండ మొత్తం అయితే క్లీన్ చేసేసి అట్లనే చూడండి ఈరోజు మాది కొండ ఎక్కింది అంతే పైకి. అంటే నిన్న మధ్యాహ్నం నుంచి కడగలేదు, నాకు అదే చెయ్యి కట్ అయిందని చెప్పాను కదా, సో అందుకని ఇంకా ఎక్కడొక్కడ అయితే బెడ్రూమ్ కూడా మొత్తం అయితే సెట్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ పొద్దున బ్రెడ్ తక్కువ ఉన్నది, సో మా వారికి 2 బ్రెడ్లు పెట్టాను అనమాట. అంటే సెట్ సెట్ అంటే 4 బ్రెడ్స్ అనమాట. పెడితే నువ్వు పెట్టుకోవే మళ్ళీ నీకు కావాలి కదా అని అంటే, ఏం వద్దులే నేను ఇంట్లో ఉంటా ఏదో ఒకటైనా తినొచ్చు, నీకు అలా తినడానికి ఉండదు కదా అని మా సారి పెట్టి పంపించాను. సో ఫైనల్గా అయితే ఈ శాండ్విచ్ ఒక్కటే మిగిలింది, మా పిల్లలు తిన్నంగా మిగిలిచ్చినది. సో ఇదైతే తినేస్తాను ఇప్పటికి. కొంచెం అయితే ఆలు మిగిలిపోయింది, సో ఇంకా కొంచెం బ్రెడ్ అయితే ఉందనమాట ఎట్లాగా. సో దీనికి నేను కొంచెం పాలు మిగిలిపోయినాయి, పొద్దున మా వారికి కాంచుతూ కాంచుతూ నేను మర్చిపోయాను అనమాట పెట్టేయడము. ఇదిగోండి ఇట్లా అయితే కొంచెం షుగర్ వేసేసి ఇంకా దగ్గర కొంచెం కోవాలాగా చేసినాను అనమాట. చిన్నగా ఉన్నప్పుడు పాలు ఉంటే చాలు ఇంకా చక్కెర వేసేది కోవాలాగా చేసుకొని తినేదాన్ని. సో అట్లాగా ఈరోజు ఆ రకంగా చేసినాను. నిన్న నైటే మా బుడ్డోడు అంటున్నాడు, అమ్మ నీకు ఆయ అయింది కదమ్మా, నువ్వు మమ్ము చెయ్యొద్దు అప్ప చేసేస్తాడు అనేసి అంటున్నాడు. నిన్న నుంచి 2 సార్లు చెప్పింటాడు, నీకు ఆయ అయిందమ్మా, నువ్వేం పని చెయ్యొద్దు అప్ప చేసేస్తాడు అనేసి. మా బుడ్డోడు మాటలు వింటే నాకు భలే కనిపించింది. అసలు చిన్న పిల్లోడైనా కానీ చెప్తూ ఉంటే నాకు భలేగా అనిపించింది. సో అండి ఇప్పుడైతే 11:30 అయిందనమాట. యాక్చువల్లీ నేనేంటంటే నిన్న సండే కాబట్టి ఇంట్లో ఏ పని కూడా చేసుకోలేదు, దానికి తోడుగా ఇది ఒక వంక అయిపోయింది అనమాట, ఏ పని చేసుకోలేకపోయినాను. ఇంకా సండే రోజు మా ఇంట్లో అయితే గజిబిజి గజిబిజిగా ఉంటుంది. ఎందుకంటే మా వారు అట్లనే, మా పిల్లలు అంతే. మా పిల్లలు అంటే చిన్నోళ్ళు, మా వారు కూడా అంతే అనమాట. ఏ పని చేసినా కానీ అది నేను డబల్ పని చేయాల్సి వస్తుంది, అట్లా ఉంటుంది అనమాట మా వారితో. సో సండే అంటే నాకు ఇట్లనే, మండేకి అయితే ఇంకా వద్దులే బాబోయ్, ఇంకా హడావిడి హడావిడిగా అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా అయితే మొత్తం సెట్ చేసేసరికి ఇలా అయిందండి. సో ఈ రోజుకైతే 2 వారాలు అయిందండి నాన్ వెజ్జే లేదు, మా ఓడికి సరిగా లేదు కదా, కొంచెం సెట్ కానీ సెట్ కానీ అనేసి 2 వారాల నుంచి లేదు. నేను అనుకుంటున్నాను సరే ఇంకా గుడ్లు అంటే బాయిల్డ్ ఎగ్స్ పెట్టేసి పప్పుచారు ఇంకా అన్నం చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి కూడా అంటే ఇంకా నాన్ వెజ్ లేదు, ఎగ్స్ కూడా పెట్టడం లేదనమాట. సో ఈ రోజు అయితే బాయిల్డ్ ఎగ్స్ అన్న పెడదాము కొంచెము అనేసి అనుకున్నాను. సో ఈ రోజుకైతే వంట అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఇంట్లో అయితే పనులన్నీ అయిపోయాయి, కొంచెంగా ఇది మిగిలింది కదా నా కొడుకు మిగిలిచ్చినది, సో ఇదైతే ఇంకా తినేస్తాను అనమాట. వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు ఎప్పుడు నేను కందిపప్పుతో చేస్తాను పప్పు, కానీ ఈసారి మాత్రము కొంచెం వెరైటీగా నార్త్ ఇండియన్ టైప్లో చేశానమాట. ఏం లేదు, మామూలుగా మనం కందిపప్పు ఉంటుంది కదా, ఒక పిడికెడు శనగపప్పు ఒక స్పూన్ అంత, ఎర్రపప్పు, తర్వాత పెసరపప్పు, ఇట్లాగా 4-5 పప్పులు కలిపేసి పప్పు అయితే చేసినాను. చూపిస్తాను చూడండి మీకు కూడా. సో ఇది అనమాట ఈరోజు మా పప్పు. కొంచెం వెరైటీగా చేసినాను, ఎప్పుడు చేయలేదు ఇట్లాగా. మీరు ఎప్పుడైనా చేశారో లేదనేది కామెంట్ చేయండి. నార్త్ ఇండియన్ అయితే ఇట్లాగా మిక్స్ పప్పే ఎక్కువ చేస్తారనమాట. సో ఇది పప్పు అయిపోయింది. ఒక సైడ్ అన్నం అయితే పెట్టేసిన అయిపోయింది కూడా. ఇంకా పిల్లల కోసం అని ఎగ్స్ అయితే ఉడకపెట్టినాను. ఇంకా అలాగే ఇంట్లో తోడేసినటువంటి పెరుగు అనమాట, గడ్డ పెరుగు. సో ఇది ఈ రోజుకి అయితే మా లంచ్ అయితే ఇది. ఇంకా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. మొన్న శనివారం రోజు రక్షాబంధన్ ఉన్నది కదా, సో మాకు తెలిసినటువంటి పాప, మేము సాహుకి వెళ్ళామన్నమాట. అక్కడే మా అక్కుగాడి కూడా రాఖీ కట్టింది. మేము అనుకున్నాం ఇంటికి వస్తుందేమో అనేసి, సో రాలేదు, అక్కడే కట్టేసింది. సో తనకి గిఫ్ట్ ఇవ్వలేదు. సో పిల్లలకి బాగా ఇష్టం అంటేనే ఈ చాక్లెట్స్ కదా, అందుకనేసి డైరీ మిల్క్ మొత్తం సెట్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వెళ్ళి ఆ పాపకైతే ఇచ్చి, అంటే ఆ అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయి ఉంటుంది, మా వాళ్ళ ముందర ఇచ్చినాను అనుకోండి ఇంకా అయిపోయింది, ఇంకా ఇవ్వనివ్వరు నన్ను. అందుకనేసి ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇద్దామనేసి ఇంకా ఇంటి పక్కనే అనమాట. సో వెళ్ళేసి ఇచ్చేసి వద్దాం. మరి కిందికైతే వచ్చేసానండి. ఇదిగోండి పాల క్యాన్ పెట్టాను, ఇలాగ డస్ట్బిన్ కానీ పైన వాళ్ళు పెడతారు. సో నేనైతే పెట్టేసి ఇప్పుడే వచ్చేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి దగ్గరే, అందుకనేసి. ఫైనల్లీ అయితే వాళ్ళ ఇంటి దగ్గరకు పైకి ఎక్కుతున్నాను. మా ఇంట్లో లాగానే పైనదనమాట వాళ్ళ ఇల్లు, ఎన్నోసార్లు చూసింటారు వాళ్ళని. సో ఇంకా ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా భలే పెద్దగా ఉంటుందండి. ఇది 2 ఫ్లోర్ల ఇండ్లు అయితే 2 ఫ్లోర్లు అంతా కరివేపాకు చెట్టు పై వరకు వచ్చి ఉంటుంది. చూపిస్తాను చూడండి, ఇదిగోండి కరివేపాకు చెట్టు, నేరేడు పండ్ల చెట్టు. ఇప్పుడు పోయేటప్పుడు కరివేపాకు కోసుకొనే వెళ్తాను, వచ్చినప్పుడల్లా తీసుకుపోతాను. స్మెల్ భలే వస్తుంది. వచ్చినానని చూడండి, అప్పుడే టీ చేసేసింది. ఇదే అనమాట వీళ్ళ ఇండ్లు, సేమ్ అలాగనే ఉంటుంది. వ్యాన్ అయితే వచ్చేసింది, పైనుంచే చూసేసిన అనమాట. కొంచెంగా కరివేపాకు కూడా తీసుకున్నాను. నేను కనపడకుంటే అయితే మా పిల్లలు ఇంకా ఏడుపు ముఖం పెట్టేస్తారు. సో అందుకనే తొందర తొందరగా వెళ్ళిపోతున్నా. వచ్చేసిన. ఎవరెవరు ఏమైంది? అని దీది వాళ్ళ ఇంటి దగ్గరకు పోయింది. నువ్వు ఆడనేనా షూ తీసేది? చోటగాడు ఎంత బాగా తీస్తున్నాడు. ఇది చోట, చిన్న చోట. నేను వచ్చేసరికి మా పిల్లల మొక్కలే మాడిపోయినాయి, మా అమ్మ యాడిపోయిందా అనేసి. ఇంకా ఇద్దరికైతే స్నానం అయితే అయిపోయిందండి. పాలు వచ్చినాయి అనమాట, పాలు కూడా కాంచేసినాను, అది కూడా అయిపోయింది. సో ఎగ్స్ ఇచ్చాం కదా, ఎగ్స్ ఉంటే చాలు ఇంకా పండగే పండగ. ఇంక ఇద్దరైతే ఇప్పుడు తినేస్తున్నారు. సో ఇంకా పిల్లలకి ఎగ్స్ చాలా రోజులని చెప్పాను కదా, సో ఈ రోజుకి ఇచ్చాను అనమాట. బాగుందా? తిను.
సూపర్. నేను తినలో కూడా సూపర్
తిను మళ్ళా తిను.
నాకలే.
అప్పుడు మా వారి బర్త్డే రోజు పోయినప్పుడు అక్కుకి వీడికి 2 క్లే తీసుకొచ్చాను కదా. సో చిట్టలికి ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చాను. వీడిదైతే అప్పుడే సగం అయిపోయింది, ఆ క్లే కూడా పని అయిపోయింది అనమాట.
ఇదండి దీనిపైన.
సర్లే తినేసేయండి. ఇంకా లంచ్ అయితే అయిపోయిందండి. మా వారు వచ్చారనమాట. ఇంకా ఇద్దరం కలిసి అన్నం అయితే తినేసినాము. ఇంకా మా వారు రాకముందు అంటే వచ్చేసారు ఈరోజు, కానీ మా పిల్లలే లేట్గా పడుకున్నారు ఆడుకొని ఆడుకొని. సో వాళ్ళైతే పడుకున్నారు, నేను ఇప్పుడే తిన్నాను. ఏటో ఇంక ఈరోజు తినాలనిపించింది, ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో ఇప్పుడు తీసినాను. ఇంకా మా సారు వచ్చిన వెంటనే తిన్న తర్వాతకి నమాజ్ చదువుకుంటారు అనమాట. సో ఆయన అయితే చదువుతున్నాడు. ఎంతమందికి ఇష్టం? ఆఫ్టర్నూన్ మా పిల్లలు పడుకొని లేచినారనమాట. ఇంకా పాలు తాగించేసి మా చిట్టి తల్లిదైతే హోంవర్క్ అయిపోయింది, మా అక్కుగాడిది ఇప్పుడు ఇంకా నడుస్తుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు మా చిట్టి తల్లికి పిల్లకాయ వేద్దాం అనేసి కూర్చోబెట్టినాను, కొంచెం బయటికి వెళ్దాం అనేసి. తొందరగా రండి.
పోతున్నా.
Okay bye.
Bye bye. అమ్మ, పిక్కిలు తీస్తారా? పిక్కిలు నేను తీసుకుంటా.
పిక్కిలు తీసుకురా. ఠీకే,
Bye bye.
Bye. ఇప్పుడే అండి వచ్చినది మేము, 10 అయింది టైము. యాక్చువల్లీ మేము ఏంటంటే వేరే భావి వచ్చింది, మేము తొందరగా వెళ్దాము అనుకున్నాము. అంటే మా అక్కుకి హెల్త్ బాగాలేనప్పుడు అన్న వచ్చాడు కదా, వాళ్ళకు ఒక్క బాబే ఉన్నాడు, పిల్లలు ఎవరు లేరనమాట. సో ఆ అబ్బాయికి రాఖీ కట్టడానికి అనేసి వెళ్ళినాము. ఒక 2 రోజుల ముందు వాళ్ళకు కూడా హెల్త్ బాగాలేకుండా సరే అని కట్టడానికి వెళ్దాము అని అనుకున్నాము. అంత లోపలే ఒక బావి వచ్చింది, ఇంకా వాళ్ళ బాబుకు ఒక డ్రెస్ కావాలనేసి వచ్చారనమాట. ఆ తర్వాతకి ఇంకో బావి వచ్చింది, మెడిసిన్ కావాలని ఆవిడ వచ్చిందనమాట. ఇలా చేస్తూ చేస్తూ మాకైతే 8 అయింది. ఇంకా ఈ మధ్యకాలంలో కొంచెం వాకింగ్ చేద్దాము అనేసి మేమైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయామన్నమాట. ఆడ కూర్చొని మాట్లాడి అన్ని చేసేకల్లా గంట గంటన్నర ఇట్లనే అయిపోయింది. ఇంకా ఫైనల్గా జస్ట్ ఇంకా అంటే నడుచుకుంటూనే వచ్చాం కాబట్టి లేట్ అయిపోయింది అనమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఇడ్లీ పప్పు నానబెట్టాను అనమాట. సాయంత్రం ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నాములే అనుకున్నా, ఇక్కడ పక్కనే షాప్ ఉంది, అక్కడికి వెళ్తేనేమో ఈరోజు షాపు బంద్ అన్నారు. సరే ఇంకా వచ్చేటప్పుడు తెచ్చుకున్నామన్నా దాని గురించే మర్చిపోయాము. వస్తున్నప్పుడు మళ్ళీ అన్నాడు, అబ్బా రవ్వ లేదు కదనే అని. సో మేము వాళ్ళని అడిగితే మా దగ్గర కూడా లేదు, కొంచెమే ఉంది, మేము కూడా ఇడ్లీకి ఈరోజే వేసినాము అన్నారు. సరే అనేసి మనకు తెలిసినటువంటి ఒక తెలుగు family ఉంటే వాళ్ళు ఉంది మా దగ్గర తీసుకెళ్ళండి అంటే, అందుకని ఇప్పుడు మా వారు వెళ్తుంటే మా పిల్లలు ఊకుంటారా, ఇంకా వాళ్ళ డాడీ వెళ్తే ఇంకా వీళ్ళు కూడా వెనకాల పోయినారనమాట. సో పొద్దునైతే పప్పు చేసినాను కదండి, ఇంకా మా ఆయన అన్నాడు అప్పడాలు ఏం చేసేసి ఇంకా రైసే పెట్టేసే అన్నారు. ఇంకా నాకు చేసే ఓపిక కూడా నాకు లేదు, 10 అయిందంటే నాకు ఏ పని చేయబుద్ధి కాదు ఇంకా. అందుకనేసి ఇంకా నేను ఈ రోజుకైతే రైస్ చేసేసి ఇంకా వీళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, మళ్ళీ నేను నానబెట్టాలి, కనీసం ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అని అవుతుంది. సో ఫస్ట్ తినేసి అది వచ్చిన వెంటనే నానబెట్టేస్తాను. ఇంకా నానబెట్టి ఇంకా పడుకునే ముందర పప్పు ఇప్పుడే రుబ్బేస్తాను. అదేముంది రవ్వనే కదా, నా మిక్స్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో లేదో చూడాలి మరి. అన్నం అయితే వండేసినానండి. ఇంకా కొన్ని సొంగలు ఉంటే అవి కూడా ఏం చేసినాను అనమాట. ఇప్పుడు గుడ్డలు ఫ్రై చేస్తున్నాను. పొద్దునే తొందరగా కావాలంటే వేడి మీద చేయలేం కదా. సో ఇంకా రవ్వ కూడా తీస్తే రవ్వ కూడా నానబెట్టినాను అనమాట. సో మేము అన్నం తినేసరికి ఇది కొంచెం ఒక 10 or 15 minutes అన్న నానుతుంది కదా. అప్పుడు ఆల్రెడీ పప్పు అయితే పట్టేసినాను అనమాట, మిక్సీకి వేసేసినాను ఇందాకే. సో ఇదిగోండి పప్పు పట్టేసినాను. ఇంకా రవ్వ ఒకటి నానితే ఇంకా కలిపేసి పెట్టేయడమే. డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా రవ్వ నానబెట్టేసాను కదా, అది కూడా కలిపి పెట్టేసినాను అనమాట. సో ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇలా నడిచిందనమాట. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఏం చెప్తావు?
లైక్ చేయండి, కామెంట్ చేయండి. Take bye bye. Bye bye.